న్యూస్ ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయాన్ని పురస్కరించుకుని షార్లెట్ లో సంబరాలు జరుపుకున్నారు. అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ వేడుకను జయప్రదం చేశారు. ఎండని కూడా లెక్క చేయకుండా అందరూ వచ్చారని, కూటమి విజయం ఆనందంగా ఉందని నిర్వాహకులు తెలిపారు. ఈ నేపథ్యంలో 100 కార్లతో ర్యాలీ నిర్వహించారు.
వీక్షిస్తున్న తెలుగు ప్రజానీకం మొత్తానికి కూటమి తరపున కృతజ్ఞతలు. సో జరిగిన ఎలక్షన్స్ లో కూటమి ఘన విజయం మా అందరిలో ఎంతో బలాన్ని నింపింది, భవిష్యత్తు తరపున బాధ్యత నింపింది. ఎంతో ఉత్సాహంతో ఈరోజు షార్లెట్ లో ఈ ఎన్డీఏ సెలబ్రేషన్స్ అందరం ఎంతో ఉత్సాహంతో షార్లెట్ నగరంలో ఈరోజు ఘనంగా మేము ఆనందంగా ఈ ఐక్యతగా ఈ సంబరాలను మేము జరుపుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ముందుగా TV9 ప్రేక్షకులకు ధన్యవాదాలు అండి. ఎన్డీఏ కూటమి విక్టరీ సెలబ్రేషన్ సందర్భంగా మేము ఇక్కడ చార్లెట్ మహానగరంలో విక్టరీ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం అండి. ఇక్కడ 99 డిగ్రీస్ ఎండలో కూడా ఇక్కడ 4 o'clock మేము షిరిడి సాయిబాబా టెంపుల్లో పూజ చేసి బైక్ ర్యాలీ, కార్ ర్యాలీతో 100 కార్స్తో ర్యాలీ చేయడం జరిగిందండి. ఒక 20 బైక్స్తో 100 కార్స్తో ర్యాలీ చేయడం జరిగింది. ఇక్కడ 1000 మెంబర్స్ పైగా పార్టిసిపేట్ చేశారండి. ఇక్కడ చాలా సంతోషంగా ఉందండి. 1000 మెంబర్స్ పైన చార్లెట్ నగరంలో ఇంతమంది ఎన్డీఏ మిత్రుల్ని చూడటం చాలా ఆనందంగా ఉందండి.
అందరికి నమస్కారం అండి. నేను షార్లెట్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు అద్భుత ఘన విజయం సాధించిన ఆంధ్రప్రదేశ్ని అక్కడితో పాటు ఇక్కడ కూడా మేము బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఇక్కడ నాగా చెప్పినట్టు దాదాపు 100 కార్లు పైగా ర్యాలీ చేసుకున్నాము. తర్వాత అందరూ ఆప్యాయంగా కలుసుకుని ఒక 1000 మంది పైగా వచ్చాము. సో ఇంత అద్భుత విజయంలో మేము కూడా భాగస్వాములు అయినందుకు చాలా సంతోషంగా ఉందండి.
పసుపు శుభానికి చిహ్నం, తెలుపు శాంతికి చిహ్నం, అలాగే ఎరుపు అన్యాయంగా అడ్డొచ్చిన వాళ్ళని ఇరగతొక్కించి కొట్టడానికి చిహ్నం. సో ఇలాగే మన తండ్రి లాంటి నారా చంద్రబాబు నాయుడు గారు, మన జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఇలాగే కొడుకులాగా ఎప్పుడు సపోర్ట్ ఇస్తూ ఇద్దరు కలిసి తండ్రి కొడుకులాగా ఈ రాజ్యాంగాన్ని ముందుకు సాగించాలని, ఇలా ఎన్నో ఎన్నో సంవత్సరాలు చేయాలని, ఈ కూటమి అంతా జరగాలని, బాగా జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
జై జై.